Hi, welcome to my YouTube channel mahikavlogs. ఎవరికంటే ఇష్టం ఉండదు chicken dum biryani అంటే. సో ఈరోజు రెసిపీ వచ్చేసి chicken dum biryani. నా రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను పావు కేజీ చికెన్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 3 స్పూన్ల కారం, కానీ నేను తర్వాత మళ్ళీ కారం యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడ్డ ఉప్పు, అలాగే గరం మసాలా 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం గార్నిష్ కానీ కొంచెం వేసాను. కాస్త ఆనియన్స్ అనేవి లాస్ట్లో మనకి యూజ్ అవుతాయి. అలాగే ఇవన్నీ కలిపి మనం చక్కగా మ్యారినేట్ అనేది చేసుకోవాలి. అలాగే దాంతోపాటు కొంచెం కట్ చేసుకున్న పుదీనా, అలాగే కొత్తిమీర గుప్పెడు వేసుకున్నాను. అది మీకు నచ్చినంత మీరు వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఫ్లేవర్ కావాలనుకుంటే మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. సో అలాగే కొంచెం ఆనియన్స్ ఫ్రై చేశాను కదా, ఆ ఆయిల్ని కూడా ఒక 100 ml వేసాను అనమాట. టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం చక్కగా ముక్కకు బాగా పట్టేలాగా మనం చక్కగా కలుపుకోవాలి. ముక్కకు అనేది పట్టుకోవాలి. అలాగే కొంచెం ఇలా కొంచెం మ్యారినేట్ బాగా చేసి 1 అవర్ 2 అవర్స్ వదిలేసినట్టయితే ముక్కకి చాలా బాగా పడుతుంది. చికెన్ దమ్ బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకవేళ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like and comment and subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. చిల్లీ పౌడర్ ఇక్కడ నాకు సరిపోలేదని మరి కొంచెం వేసుకున్నాను. అది మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకా స్పైసీగా కూడా చేసుకోవచ్చు. అది మన టేస్ట్ని బట్టి ఉంటుంది. మనకి ఎంత స్పైసీ కావాలి, మసాలా ఎంత ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అది మన ఇష్టం ప్రకారం ఉంటుంది. 1 కేజీ బాస్మతి రైస్ అయితే నేను తీసుకున్నాను. అది నానబెట్టేశాను. వాటర్ వేసి శుభ్రంగా కడిగేసి 1 అవర్ వరకు నానబెట్టాలన్నమాట బాస్మతి రైస్ అనేది. ఆ తర్వాత మనం లాస్ట్లోని 1 అవర్ అయిపోయిన తర్వాత ఒక కప్ కర్డ్ అనేది మనం వేసుకుంటే ఫ్లేవర్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో మనం ఈ మసాలా తర్వాత కర్డ్, మళ్ళీ నేను ఇందులోని కొంచెం biryani మసాలా అనేది లాస్ట్లో యాడ్ చేశాను. అది ఫస్ట్ యాడ్ చేయాలి, బట్ నేను అది మర్చిపోయాను. మళ్ళీ మధ్యలో యాడ్ చేసి మళ్ళీ కాస్త కలిపాను. మళ్ళీ బాగా మర్దన చేసి ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. ఎంత బాగా నానితే చికెన్ అనేది ఆ తర్వాత దమ్ పెట్టినప్పుడు ఆ dum biryani అనేది మంచి ఫ్లేవర్స్తోని మంచి వాసనతో సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా చెప్పండి. సో ఇక్కడ నేను మర్చిపోయానని చెప్పాను కదా, ఆ మసాలా అనేది biryani మసాలా నేను మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ మరొకసారి మొత్తం అన్ని ముక్కల్ని కలిపేసాను. రైస్ని బాయిల్ చేయాలి కాబట్టి ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులోని 1 కేజీకి నేను ఇక్కడ 4 లీటర్స్ వాటర్ అనేది వేసాను. అలాగే అందులో కొంచెం ఆయిల్, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు ఉంటాయి కదా, అది వేసాను. తర్వాత హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులోనే వేసుకున్నాను. ఫ్లేవర్ అనేది ఇంకొంచెం బాగా తెలుస్తుంది. biryani ఆకులు అనేవి 3 తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొత్తిమీర పుదీనా ఉంటే అది కొంచెం వేసి మనం చక్కగా బాయిల్ చేయొచ్చు. బాయిల్ వచ్చేంత వరకు కొంచెం బాయిల్ అనేది అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, అవి చక్కగా వేసేసి ఒక 2-3 సార్లు మనం కలిపేసామంటే లోపల ఉండలు కట్టకుండా ఉంటుంది, బియ్యం అనేవి నానకుండా ఉంటుంది. తర్వాత మనం దమ్ పెట్టడానికి మ్యారినేట్ చేసుకొని 1 అవర్ అవుతుంది కాబట్టి ఇప్పుడు దమ్ పెట్టడానికి మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసి అందులోని 4 గ్లాస్ ఆఫ్ బాయిల్ వాటర్ని వేయాలన్నమాట. రైస్ బాయిల్ అవుతుంది కదా, ఆ వాటర్ వేస్తేనే సరిపోతుంది. ఆ టేస్ట్ కూడా మనకు తెలుస్తుంది. లోపల కొంచెం 1 అవర్ అయిపోయింది కాబట్టి కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్ని వేసినట్టయితే కొంచెం లైట్గా పల్చగా అవుతుంది. ఆలోపు బాయిల్ అయిన రైస్ని లేయర్ లేయర్గా వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను వీడియో అనేది స్కిప్ అయ్యింది. సో నేను ఆల్రెడీ వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని కొంచెం ఉంచాం కదా, అది ఇప్పుడు ఏంటంటే గార్నిష్కి ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. కాస్తంత పుదీనా వేసుకొని చక్కగా మనం ఫ్లేవర్కి అనేది బాగుంటుంది. అలాగే నేను ముందుగా కలర్ కోసం అని చెప్పి కొంచెం ఇక్కడ రెడ్ కలర్ని అలాగే ఎల్లో కలర్ని యాడ్ చేశాను కొంచెం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వదిలేసి దమ్ అనేది పెట్టినప్పుడు గాలి పోకుండా ఇక్కడ నేను గోధుమ పిండిని కొంచెం ముద్ద చేసి దాన్ని ఆ బాండి చుట్టూ కొంచెం పెట్టేసి దాని మీద మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి దమ్ అనేది చేసినట్టయితే సూపర్గా వస్తుంది. చాలా టేస్ట్ అనేది మూత తీస్తే ఇల్లంతా స్ప్రెడ్ అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మా తమ్ముడైతే ఇంకా లొట్టలు వేసుకొని చాలా చక్కగా తిన్నాడు. సూపర్గా ఉందక్క అని చెప్పాడు. నా చిట్టి తల్లి కూడా టేస్ట్ చూసి చాలా బాగుంది అని మళ్ళీ తిన్నది. సో చాలా హ్యాపీ నా చిట్టి తల్లి కూడా. ఇలా మనం ఇంట్లోనే చేసుకొని తింటే మనం హోటల్కి వెళ్ళి తినాల్సిన అవసరం కూడా ఉండదు. హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి నచ్చినట్టు మనం ఎంతో హ్యాపీగా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా నెక్స్ట్ లెవెల్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.